అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part 9. Anju ఇంట్లోకి వచ్చి కిచెన్లోకి వెళ్ళి కిచెన్ని నీట్గా సర్దుతుండగా, మీకెందుకమ్మా శ్రమ, మళ్ళీ బాబుగారు చూస్తే కోపడతారు, మీరు వెళ్ళండి, మేము క్లీన్ చేస్తాం. పర్వాలేదండి, నాకు పని చేయడం అంటేనే ఇష్టం. మీకు ఇష్టం కానీ ఈ ఇంట్లో అలాంటివి కుదరయమ్మా, అయ్యగారు వస్తే మిమ్మల్ని మమ్మల్ని కోప్పడతారు, త్వరగా వెళ్ళండి అని తొందర పెడుతుంటే తన వల్ల వాళ్ళని తిట్టించడం ఇష్టం లేక అక్కడి నుండి అదిత్రిని తీసుకెళ్లడానికి దివి రూమ్కి వెళ్ళింది. అంజు బెడ్ మీద ఆదమరిచి నిద్రపోతున్న ఇద్దరిని చూసి ఆమెకి లేపాలి అనిపించలేదు. కానీ పాపని తీసుకురాకపోతే హర్ష కోప్పడతాడని పాపని ఎత్తుకోబోతుండగా దివికి ఎవరో వచ్చారని ప్రజెన్స్ తెలుస్తుంటే కళ్ళు తెరిచి చూసి, అయ్యో బాబీ, తనని పడుకోనివ్వు. వద్దు దివి, మళ్ళీ మీ భయ్యా తనని ఎందుకు తీసుకురాలేదని కోపడతారు. లేదు బాబీ, భయ్యానే చెప్పాడు తనని నా దగ్గరే ఉంచుకొని నిన్ను పంపించమని అనగానే ఒక్కసారిగా ఎందుకలా చెప్పాడో అర్థం కాక భయం మొదలవుతుంది అంజలికి. ఏమైంది బాబీ అంటూ కదుపుతుంది దివి. ఆలోచనలో ఉన్న అంజుని చూసి ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపి, సరే నేను వెళ్తాను అంటూ టెన్షన్గానే వెళ్ళింది. అంజుని చూసి బాధపడడం తప్ప ఇంకేం చేయలేకపోతున్నాను అని ఓ నిట్టూర్పు తనలో. బీస్ట్ని ఎలా ఫేస్ చేయాలో అర్థం కాక అసలు ఎందుకు అంత కోపంగా ఉన్నారో కూడా తెలియక ఇక చిన్నగా డోర్ ఓపెన్ చేసుకుని లోపలికెళ్ళింది. రూమ్లో కనిపించకపోయేసరికి బాల్కనీ నుండి దట్టంగా వస్తున్న పొగని చూసి అమ్మో చాలా కోపంగా ఉన్నారు, ఇప్పుడు ఏం చేస్తారో ఏంటో అని అనుకుంటూ వెళ్ళి అతని వెనకాలే నిలబడింది. ఆమె ప్రజెన్స్ అతడికి తెలుస్తుంటే విసురుగా వెనక్కి తిరిగి అలాగే గోడకి ఆమె రెండు వైపులా చేతులు పెట్టి కదలనీయకుండా చేసి చురకత్తుల్లాంటి చూపులతో చూస్తుంటే అంజలికి ఒంట్లో వణుకు పుడుతుంది. మాన్షన్ దాటి బయటకెందుకెళ్ళావు అన్నాడు సూటిగా. ఆ మాటకి కలువ కనులని పెద్దవి చేసి చూస్తూ ఉంది కానీ నోట మాట బయటకి రావట్లేదు అతడి కోపానికి. చెప్పో అని గద్దించాడు. అది ఫుడ్ని వేస్ట్ చేయడం ఇష్టం లేక బెగ్గర్స్కి ఇద్దామని అని ముక్కలు ముక్కలుగా చేసి చెబుతుంటే ఆ మాట పూర్తి కాకముందే ఆమె దవడలు అతడి చేతిలో బిగిశాయి. గట్టిగా నొక్కుతూ, నువ్వేమైనా పెద్ద సంఘ సంస్కర్తవి అనుకుంటున్నావా రోడ్డు మీద పోయేవాడి కడుపు నింపడానికి అని ప్రశ్నిస్తుంటే ఏం మాట్లాడలేదు అంజు. చెప్పో అన్నాడు గట్టిగా. కాదు అన్నట్లు తల అడ్డంగా ఊపుతుంది. ఇంకొకసారి మదర్ తెరిసా వేషాలేసావనుకో నాలోని బీస్ట్ని చూస్తావు.
నువ్వు ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు, కాదని ఎక్స్ట్రాలు చేశావనుకో ఇలా మాటలతో చెప్పను, చేతులతో చేసి చూపిస్తా వైఫీ అని ఒక రకమైన లుక్ని ఆమె పాదం నుండి ఫేస్ వరకు చూస్తూ అంటుంటే అతని చూపుల బాణాలు డైరెక్ట్గా గుండెల్లో తగిలి కళ్ళు గట్టిగా మూసేస్తుంది. ఆమె కళ్ళని మూసేయగానే కోపం తారాస్థాయికి చేరి ఓపెన్ అన్నాడు అరుస్తూ. అతడి అరుపుకి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూస్తుంది భయం భయంగా. కళ్ళెందుకు మూస్తున్నావు? నన్ను చూడ్డానికి అంత ఇబ్బందిగా ఉందా అనగానే లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపుతుంది. మరి కళ్ళెందుకు మూసావు అన్నాడు మళ్ళీ రెట్టిస్తూ. మీరలా చూస్తుంటే నాకు ఎలాగో అనిపిస్తుంది. ఎలాగో అంటే టెన్షన్గా. అది భయం కాదు కానీ నాకు తెలియకుండానే ఒకలాంటి ఫీలింగ్ నా కళ్ళని మూసేలా చేసింది అని నిజం నిజాయితీగా ఒప్పుకుంటుంది. ఇంతకుముందు కోర్టులో వాష్రూమ్ దగ్గర హర్ష చూసిన చూపులకు కూడా అలాగే అనిపిస్తుంటే అది ఇది కలిపి చెప్పింది. ఆమె మాటలకి కన్నింగ్ స్మైల్ అతడి పెదవుల్లో చేరగా, ఇంకేమనిపిస్తుంది? ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. ఇంకోసారి నీ ఇష్టానికి నా పర్మిషన్ తీసుకోకుండా ఈ గడప దాటి బయట అడుగు పెట్టావనుకో, నెక్స్ట్ సెకండ్లో నీకు సమాధి నేను కడతా అని సీరియస్గా చెప్పి ఎర్రగా కందిన బుగ్గలని చూసి సాడిస్టిక్ స్మైల్తో ఆమెను వదిలి దూరం జరిగి అర్థమవుతుందా అని కళ్ళెగరేశాడు. అర్థమవుతుంది అన్నట్లు అమాయకంగా ఫేస్ పెట్టి తల గుండ్రంగా తిప్పింది. ఆమె అమాయకమైన చూపులు ఆమెనింకా బంధించాలని ఉన్నా గానీ కాస్త కోపాన్ని తగ్గించడంతో వెళ్ళు అన్నట్లు కళ్ళతో సైగ చేశాడు. ఇక అనడమే ఆలస్యం చెంగున లోపలికెళ్ళింది. ఎదురుగా దివి చేతిలో ఉన్న అదిత్రిని చూసి అందుకొని ఆమె గుండెలకి అదుముకుంటూ మెలకువ రాకుండా మెల్లగా బెడ్ మీద పడుకోబెట్టింది. అంతా ఓకేనా అన్నట్లు దివి కళ్ళతో అడుగుతుంటే ఓకే అన్నట్లు తలూపింది. కానీ బుగ్గలు ఎర్రగా కంది కనిపిస్తుంటే ఏం జరిగిందో అర్థమైంది ఆమెకి. బాధతో ఆమెను చూసి అక్కడి నుండి వెళ్ళిపోయింది దివి. హర్ష లోపలికి వచ్చి పడుకున్న పాపని చూసి నుదుటిన చిన్నగా ముద్దాడి అక్కడి నుండి ల్యాప్టాప్ ముందేసుకుని కౌచ్లో కూర్చున్నాడు. ఇక అతను పడుకోక వర్క్ చేసుకుంటుంటే నేను పడుకుంటే ఏం బాగుంటుంది అని ఏం చేయాలో అర్థం కాక అలాగే కాసేపు పాప పక్కన కూర్చొని ఆమె తల నిమురుతూ ఉండిపోయింది. అంతలో ఏదో గుర్తొచ్చిన దానిలా ఆ రోజు మాల్ వెళ్ళి పాప కోసం కొన్న బనారస్ పట్టు గ్రీన్ కలర్ క్లాత్ తీసుకొని ముందేసుకుంటూ పాపకి పట్టులంగా కుట్టడం కోసం మెరూన్ కలర్ బ్లౌజ్కి వర్క్ వేయడంలో పడుతుంది. ఈమె చేసేవన్నీ ఓ కంట గమనిస్తూనే తన వర్క్లో పడ్డాడు. ఇక లేట్ నైట్ అవుతుంటే అంజలికి కునుకు ఆగక అటు ఇటు పడుతూ కుడుతుండగా నిద్రలో నిడిల్ ఆమె వేలికి గుచ్చగానే నిద్రమబ్బు ఎగిరిపోయి అమ్మా అమ్మా అంటూ అరిచి వేలిని గట్టిగా పట్టుకుంటుంది. అదంతా చూస్తున్న హర్ష నొసలు ముడేసి, you idiot, time ఎంతవుతుందో చూసుకున్నావా? ఈ టైంలో స్టిచ్ చేయడం ఏంటి అని అరవగానే భయపడి ఆమె చేతిలో ఉన్న నిడిల్ జారిపోయి బెడ్ మీద పడింది. గాయమైన చేతిని గట్టిగా పట్టుకొని, ఇంకోసారి ఈ టైం వరకు నిద్రపోకుండా ఉన్నావనుకో చెబుతా నీ పని, విసురుగా వదిలేసి వెళ్ళిపోయాడు. భయంతో అక్కడ నుండి లేచి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కోసం వెళ్తుండగా బెడ్ మీద పడిపోయిన నిడిల్ కాలికి గుచ్చి అమ్మా అని అరిపిస్తుంది. బీస్ట్ బాబు ఆగ్రహానికి గురవుతుంది. చిటపటలతో ఆ నైట్ గడుస్తుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ ముందు రోజు బీస్ట్ బాబు చేసిన రచ్చ గుర్తొచ్చి టక్కున లేచి కూర్చుంటుంది అంజు. పాప డీప్ స్లీప్లో ఉండడంతో పడుకున్న పాపకి గుడ్ మార్నింగ్ చెప్పి ముద్దుగా కనిపిస్తుంటే నుదుటిన ముద్దు పెట్టి అక్కడి నుండి లేచి ఫ్రెష్ అయ్యి గబగబా కిందకి పరిగెడుతుంటే సడన్గా ఎదురుగా ఉన్న పర్సనాలిటీకి తాకగానే తలెత్తి పైకి చూస్తుంది ఎవరా అని. జిమ్ చేసి ఒళ్ళంతా చెమటలు కక్కుతూ చెమటలతో తడి చేరిన అతడి టీషర్ట్ బాడీకి అతుక్కొని అతని సిక్స్ ప్యాక్ బాడీ ఆమెకు గుటకలు మింగేలా చేస్తుంటే బంగారు వర్ణంలో మెరుస్తున్న శరీరంపై ముత్యాల్లాంటి చెమట బిందువులు అతని అందాన్ని ఇంకా పెంచడంతో అలాగే స్తంభించిపోయిన అంజుని ఎర్రగా మారిన కళ్ళతో చూస్తూ, అంత అందంగా ఉన్నా నా వైఫీ అని కాస్త ముందుకు వంగి అనగానే ఒక్కసారిగా తేరుకొని అతడి మీద ఉన్న కళ్ళని పక్కకు తిప్పేసింది అంజు. మాట్లాడవేంటి అన్నాడు మళ్ళీ. ఏం చెప్పాలో తెలియక టెన్షన్లో కాదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. బీస్ట్ బాబు ఈగో హర్ట్ అయ్యి ఆమె చెయ్యి గట్టిగా పట్టి గోడకి నొక్కి ఆమె ఎటు జరగకుండా చేసి అతడి ఫేస్ ఆమె ఫేస్ దగ్గరగా తెచ్చి, నేను అందంగా కనిపించట్లేదా వైఫీ అన్నాడు కాస్త కోపం కాస్త హస్కీనెస్ కలిపి. అడుగుతుంటే అతడి వెచ్చటి ఊపిరి డైరెక్ట్గా తగులుతుంటే అరచేతుల్లో చిరుచెమటలు పడుతున్నాయి అంజలికి. చెప్పు అని గుడ్లు పెద్దవి చేసి ఆమె చెయ్యిని ప్రెస్ చేస్తుంటే చేతిపై బిగిసిన అతడి చేతికి తేరుకొని తల గుండ్రంగా తిప్పుతుంది అంజు. ఓపెన్ the mouth అన్నాడు గంభీరంగానే కానీ వాయిస్ తగ్గించి. అందంగా ఉన్నారు అనింది కంగారుగా. బీస్ట్ బాబు ఈగో సాటిస్ఫై అయ్యి, మరి ఇందాకేంటి తల అడ్డంగా తిప్పావ్ అంటూ కళ్ళెగరేశాడు. చెప్పాను కదా సార్, మీరు దగ్గరగా ఉంటే నాకు టెన్షన్ తప్ప మరో ఆలోచన ఉండదు అని, అందుకే టెన్షన్లో ఏం చెబుతున్నానో అర్థం కాక తలూపాను అనింది నిజాయితీగా. నేను దగ్గరగా ఉంటే టెన్షన్ వచ్చేస్తుందా? అవును సార్, ఇంకా మీరే చూడండి నా హార్ట్ ఎలా కొట్టుకుంటుందో అని కంగారులో ఏం చేస్తుందో తెలియక అతని చెయ్యి తీసుకొని ఆమె గుండెలపై పెట్టుకుంటుంది అంజలి. సున్నితమైన ప్లేస్ మొదటిసారిగా ఒక మగాడి స్పర్శకి ఏం చేసిందో తెలియక అతని చేతి ఆమె ఎదకు తగలగానే అలాగే షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయింది అంజు.
హర్ష క్షణం ఆమె గుండె వేగం విని చిరాగ్గా చేతిని వెనక్కి తీసుకుంటాడు. అతడు అంత ఫోర్సుగా వెనక్కి లాక్కునేసరికి ఈ లోకంలోకి వచ్చి గుడ్లు పెద్దవి చేసుకొని చూసి ఏం చేసిందో గుర్తు చేసుకుని ఆమె అమాయకత్వానికి ఆమె తిట్టుకుంటూ అతన్ని డైరెక్ట్గా చూడలేక కళ్ళు కిందకు దించింది. హర్ష మారు మాట్లాడకుండా ఆమెను తేరిపారా చూసి అక్క నుండి రూమ్కి వెళ్ళిపోయాడు. అప్పటి వరకు అతడి ప్రజెన్స్ తెలిసి ఒక్కసారిగా అతడు దూరం కాగానే చల్లటి గాలి మేనికి తాకగానే కళ్ళు పైకెత్తి చూసి ఆమె గుండెల మీద చెయ్యి వేసుకొని హమ్మయ్య అని రిలాక్స్ అవుతూ అక్క నుండి కిచెన్లోకి వెళ్ళింది అంజు. మీరెందుకు వచ్చారమ్మా కిచెన్కి? మిమ్మల్ని రావద్దని చెప్పానుగా అంటున్న మెయిడ్ని నవ్వుతూ చూస్తూ, మీరేం కంగారు పడకండి, నేను ఆయనకి కాఫీ కలిపి తీసుకెళ్తాను అంటూ ఫ్రిడ్జ్లో ఉన్న మిల్క్ తీసి పొయ్యి మీద పెట్టి బాగా మరగబెట్టి కప్పులో పోసి కాఫీ పొడి షుగర్ వేసి కలిపి టేస్ట్ ఎలా ఉందో చూసి ఇక సాసర్ తీసుకొని రూమ్కి వెళ్తుంది అంజు. లోపల కాలు పెట్టగానే ఎదురుగా ఉన్న దృశ్యానికి కళ్ళు అలాగే నిలిచిపోయాయి. బాబు బాతింగ్ చేసినట్లున్నాడు. టవల్తో తల తుడుచుకుంటూ మిర్రర్ ముందు నిలబడి కనిపించగానే బాబుగారి అందానికి మళ్ళీ ఫ్లాట్ అయ్యి అడుగు కదలనని మారం చేస్తుంటే ఆమె ప్రజెన్స్ అతడికి తెలుస్తుంటే అలాగే చూస్తూ ఉండిపోయిన పాప ఫేస్ ముందు చిటిక వేశాడు. ఇక తేరుకొని కాఫీ కప్ తీసుకెళ్లి అతని చేతికిచ్చింది. నీకేమైనా ఫిట్స్ లాంటి బిగుసుకుపోయే వ్యాధులున్నాయా, అలా బిగుసుకుపోతావు అన్నాడు చిరాగ్గా. అతడి బేర్ బాడీని చూడలేక కళ్ళు కిందకి దించి లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. ఆమె ఇన్నోసెన్స్కి ఏం మాట్లాడాలో అర్థం కాక, కాఫీ నువ్వు కలిపావా మేడ్స్ కలిపారా అని సూటిగా అడుగుతుంటే, ఇప్పుడు నేను కలిపాను అంటే మళ్ళీ క్లాస్ పీకుతాడా, అయినా అబద్ధం చెప్పడం నా వల్ల కాదు, అది సార్ కాఫీ నేనే కలిపాను అనింది భయం భయంగా. ఇక ఈగో సాటిస్ఫై అయ్యి అప్పుడు నోట్లో పెట్టుకున్నాడు కప్ని. ఫస్ట్ సిప్ చేయగానే రెగ్యులర్గా తాగే కాఫీలా లేదు, చాలా టేస్టీగా ఉండడంతో ఇక సైలెంట్గా తాగి కాఫీ కప్ని ఆమె చేతిలో పెట్టాడు. కప్ తీసుకొని అక్కడి నుండి వెళ్తుంటే ఆగు అన్నాడు. మళ్ళీ ఏంటో అనుకుంటూ కళ్ళు కిందకి దించి వెనక్కి తిరిగింది. కప్ని కడగడానికి ఇవ్వలేదు, అందులో ఉన్న కాఫీని నువ్వు తాగాలనిచ్చాను. ఓరిని పిచ్చి తగలయ్యా, దాన్ని భయంతోనే చంపేలా ఉన్నావు కదరా. ఇక పాప అతడి మాటకి ఎదురు చెప్పడమా, బాబుగారు ఏది చెబితే అది చేయడం మన ఇన్నోసెంట్ పక్షి చేసే పని కాబట్టి బుద్ధిగా తాగి హిహిహి అని ఒక వెర్రి నవ్వు నవ్వింది. కానీ ఎదురుగా బాబు లేడు. ఉన్నా కానీ ఇదొక పిచ్చి మాలోకం అనుకుంటాడు కానీ తిరిగి స్మైల్ చేసే రకం కాదుగా. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.